Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అయితే రావడం జరిగింది. అతి త్వరలోనే టీఆర్టీ ఉర్దూకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవబోతున్నట్లుగా సమాచారం అనమాట. సో ఉర్దూ మాధ్యమం బడుల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలోనే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఇందుకోసం రాష్ట్రంలో ఎన్ని ఉర్దూ మీడియం పాఠశాలలు అయితే ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి అనే విషయాన్ని మనకు లెక్కలైతే మనకు తీయడం జరుగుతుందంట. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ట్విట్టర్లో పోస్ట్ అనేది చేశారు. సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు టీఆర్టీ ఉర్దూ నియామకాలపై ఎమ్మెల్యేలతో వచ్చే వారం సమావేశం కూడా నిర్వహించబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే, సో ఎవరైతే మనకు ఈ యొక్క ఉర్దూ మాధ్యమానికి సంబంధించిన పోస్టులకు అర్హత అనేది ఉంటుందో వీరందరికీ కూడా మంచి వార్తనే చెప్పుకోవాలి. మరి ఎగ్జామ్ అయితే ఉంటుంది కాబట్టి మరి ఎగ్జామ్కి సంబంధించి కూడా ప్రిపరేషన్ అయితే మీరు ప్రారంభించాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో ఏదైతే మనకు సిలబస్ అయితే ఉందో ఒకసారి ఆ యొక్క సిలబస్ని మళ్ళీ మీరు రివైజ్ అనేది చేయండి. అఫీషియల్గా మళ్ళీ కనుక సిలబస్ కనుక వచ్చినట్లయితే మళ్ళీ దాన్ని మనం కంపేర్ అనేది చేసుకొని ఏవైతే ఉన్నాయి, ఏవైతే మనకు కొత్తగా యాడ్ అయ్యాయి అనేది మనం పరిశీలన చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది చాలా మంచి వార్త, తప్పకుండా అందరికీ కూడా తెలియచేయండి. Thank you.